ఆ సీసీ ఫుటేజ్లో అక్కడ ఓన్లీ దుమ్ము ఒక్కటే మనకు కనబడుతుంది. ఇక్కడ హెడ్లైట్ కానీ హెడ్లైట్ ఆల్రెడీ రావట్లేదు కనుక అన్నగారు సిగ్నల్ లైట్ని బ్లింకింగ్ అనేది అది రెడ్ కలర్లో ఉంటుంది, డేంజర్ కలర్ లైట్లో ఉంటుంది. ఎంత క్రాంతి లైట్లు వస్తున్నా సరే ఆ లైట్ అనేది కంపల్సరీగా మనకు కనబడుతుంది. అది దుమ్ములో వెళ్తున్నప్పుడు కూడా ఆ దుమ్ము ఆ లైట్ బ్లింకింగ్ అనేది కనపడుతుంది, కానీ ఆ లైట్లో ఓన్లీ దుమ్ము ఒకటే కనబడుతుంది. ఇది పక్కాగా ఇది ఫేక్ మాత్రం, అది అన్న వీడియో మాత్రం కానీ కాదు.
లోపేట అందరికీ క్రైస్తవ సమాజ సహోదరులందరికీ, దైవ సేవకులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
సీసీ ఫుటేజ్.
ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా గమనించవలసిన విషయం, ప్రవీణ్ పగడాల అన్నగారు దైవజనులు జరిగిన వార్త విషయంలో 2 సీసీ ఫుటేజీలు తీశారు. ఈ 2 రోజులు కూడా జరిగిన పర్యాయంలో రెండే రెండు సీసీ ఫుటేజీలు తీయటం జరుగుతుంది. నేను అది గమనిస్తూ వచ్చాను. దాంట్లో నాకు చిన్న క్లూ ఒకటి దొరికింది. దాన్ని బట్టి నేను మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. అదేంటంటే అధికారులు కూడా ఆ సీసీ 2 ఫుటేజీలు ఈరోజు కూడా సాయంత్రం పూట 6 o'clock అనుకుంటా ఈ టైంలో కూడా 2 సీసీ ఫుటేజీలు తీశారు. ఒకటి టోల్ ప్లాజా దగ్గర సిగ్నల్ లైట్ వేసుకొని వస్తూ మనకి కనపడింది. అక్కడ దాన్ని ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. స్క్రోల్ అవుతున్న వీడియో చూడండి.
This is again another. ఇది ఆయన చాలా okay. This is so now this is the petrol bunk అండి. ఆ రోడ్లో ఆయన వస్తున్నారు, ఈ రోడ్లో ఇటు నుంచి వెళ్తున్నాయి. అక్కర్లేదా, నువ్వు అలాగే పెట్టు, అలాగే పెట్టు. So now this is fast. అగో ఆ వేలు ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది పొగొచ్చినట్టు. You see, మరోసారి రీప్లే చేయ బాబు. ఏ సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ చూడే.
6 6 sir, 6.
Yes, just slow మోషన్లో పెట్టు. ఒకటి వెళ్తుంది,
Car back,
బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది.
car back side light కనిపిస్తుంది సార్.
సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? ఓకే,
142.
ఎస్.
సో కారు పాస్ అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది.
హెడ్ లైట్ కూడా ఎలగకుండా ఉండడం మనకి ఆ సీసీ ఫుటేజ్ చూపిస్తున్నారు. అక్కడ మనం గమనించి పాయింట్అవుట్ చేయాల్సిన హెడ్ లైట్ కొంచెం పక్కన పెడితే సిగ్నల్ లైటు బ్లింకింగ్ అవుతూ అన్నగారు దాన్ని డ్రైవింగ్ చేస్తూ కనబడుతున్నారు. రెండో సీసీ ఫుటేజ్ మనం చూస్తే అది పెట్రోల్ బంక్ దగ్గర వెహికల్ ఢీకొన్నట్టుగా దాన్ని చిత్రీకరించి చెప్పడం జరుగుతుంది. అయితే మనం అక్కడ మీరు కూడా అబ్జర్వ్ చేయండి, స్క్రోల్ అవుతున్న వీడియో చూడండి.
దాన్ని ఒకసారి గమనిస్తే.
So now this is the petrol bunk అండి. ఆ రోడ్లో ఆయన వస్తున్నారు, ఈ రోడ్లో ఇటు నుంచి వెళ్తున్నాయి. అక్కర్లేదా, నువ్వు అలాగే పెట్టు, అలాగే పెట్టు. So now this is past. అగో అవైల్ ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది పొగొచ్చినట్టు. You see, మరోసారి రీప్లే చేయ బాబు. ఏ సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ చూడే.
6 6 sir, 6.
Yes, just slow మోషన్లో పెట్టు. ఒకటి వెళ్తుంది,
Lorry car back,
బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది.
car back side light కనిపిస్తుంది సార్.
సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? Okay,
142.
yes. So car pass అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది.
ఆ సీసీ ఫుటేజ్లో అక్కడ ఓన్లీ దుమ్ము ఒక్కటే మనకు కనబడుతుంది. ఇక్కడ హెడ్ లైట్ కానీ హెడ్ లైట్ ఆల్రెడీ రావట్లేదు కనుక అన్నగారు సిగ్నల్ లైట్ని బ్లింకింగ్ అనేది అది రెడ్ కలర్లో ఉంటుంది, డేంజర్ కలర్ లైట్లో ఉంటుంది. ఎంత క్రాంతి లైట్లు వస్తున్నా సరే ఆ లైట్ అనేది కంపల్సరీగా మనకు కనబడుతుంది. అది దుమ్ములో వెళ్తున్నప్పుడు కూడా ఆ దుమ్ము ఆ లైట్ బ్లింకింగ్ అనేది కనపడుతుంది, కానీ ఆ లైట్లో ఓన్లీ దుమ్ము ఒకటే కనబడుతుంది. ఇది పక్కాగా ఇది ఫేక్ మాత్రం, అది అన్న వీడియో మాత్రం కానే కాదు. సీసీ ఫుటేజీ ఎంత మాత్రం కూడా కానే కాదు అది. దీన్ని ఒప్పుకోవడానికి మాత్రం నేను సహించలేను. ఎందుకంటే అందరు దాన్ని గమనించండి, షేర్ చేయండి, అధికారులకు చేరేటట్లు కూడా దీన్ని సమాచారాన్ని అందించండి, దైవశాఖలు కూడా దీన్ని గమనించండి. అక్కడ మాత్రం ఆ దుమ్ము లేసిన దగ్గర మాత్రం సిగ్నల్ లైట్ అనేది మాత్రం కనబడట్లేదు. ఆ వీడియో, ఆ సీసీ ఫుటేజ్ మాత్రం అది అన్నది కానే కాదు. ఇది పక్కా ప్లానెడ్గా జరిగిన, దీని వెనక చాలా చర్యలు ఉన్నట్లుగా మనం ఊహించినట్లుగా ఇది పక్కా ప్లానెడ్గా జరిగింది. దైవశాఖలందరూ దీన్ని గమనించి ముందుకు అందరం కూడా సహకరించి వెళ్ళాలని ప్రభు పేరట మేమందరం కోరుతున్నాం.